Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఉమ్మడి కుటుంబంలో చిచ్చు పెడుతున్న పెద్ద కోడలు శ్రీవల్లి కుట్రని సాగర్ తెలుసుకుంటాడా? మరి పెళ్ళాం చెప్తున్న మాటలు విని తమ్ముడి మీదకి వెళ్తాడా? తన భార్య ప్రవర్తన తెలుసుకుని తమ్ముడిని తమ్ముళ్ళని తన హక్కున చేర్చుకోవాలని, ప్రతి కుటుంబంలో కలతలు లేకుండా అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్న వాళ్ళంతా తప్పకుండా లైక్ చేయండి. అలాగే సాగర్ తర్వాత మరి చందు మధ్య గొడవ జరుగుతుందా? గొడవ జరిగిన తర్వాత సాగర్ తన భార్య కుట్ర తెలుసుకుంటాడా? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వేదవతి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, ఈ ఇంట్లో ఎప్పటికీ ఆనందంగా ప్రశాంతంగా ఉండాలి, కొడుకులు కోడళ్ళు కలిసి ఉండాలి, నా భర్త వాళ్ళతో కలిసి ఆనందంగా ఉండాలి. ఎప్పుడు చూడు ఏదో రకంలో ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ మధ్యన శ్రీవల్లి నోటికొచ్చిందంతా మాట్లాడటంతో ఇంటి వాతావరణం అంతా దెబ్బతింటుంది. తన నోరు అదుపులో ఉండేటట్టుగా చూడు తండ్రి, మిగతా కోడళ్ళు అర్థం చేసుకునేలాగా చూడు అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి వెంటనే సాగర్ అప్పుడే ఇంట్లోకి వెళ్ళంగానే వెంటనే శ్రీవల్లి బాక్స్ తీసుకొచ్చి ఇస్తుంది. ఏంటిది అనంగానే, ఏంటా క్యారేజ్ అని చెప్పి అనగానే, సరే వెరీ గుడ్ తీసుకొచ్చావు, అసలు మీకు క్యారేజ్ తీసుకురావాలని నా ఉద్దేశం కాదు, రైస్ మిల్కి క్యారేజ్ తీసుకొద్దామని చెప్పి అనుకున్నాను, మీరేమో ఇంతలో బాక్స్ బాక్స్ అంటున్నారని తీసుకొచ్చాను, ఏంటి మీరు అని చెప్పి అంటుంది. అలాగా, ఎందుకు వల్లి అక్కడికి తీసుకురావడం ఎందుకు, నాకు నువ్వు కష్టపడితే నచ్చదు, ఇలా ఇక్కడే ఇచ్చేస్తే తీసుకువెళ్తాను, నా కోసం ప్రత్యేకించి రావటం ఎందుకు? అయ్యో అయ్య బాబోయ్, మీకోసం కష్టపడకపోతే ఎవరి కోసం కష్టపడతామండి, కష్టంలోనే ఆనందం ఉంటుంది, మీరు కష్ట మీకు బాక్స్ తీసుకొస్తేనే నాకు ఆనందం. అయ్యో నేను కష్టపడితే తమరికి అస్సలు ఇష్టం ఉండదంట, ఎంత ప్రేమో మా శ్రీవారికి నా మీద, నిజంగా మీలాంటి భర్త దొరకడం నాకు ఎంత అదృష్టమో అని చెప్పేసి ఇంకా ప్రేమగా మాట్లాడుతూ గుండెల మీద వాలిపోతుంది శ్రీవల్లి.
ఇంకా సాగర్ కూడా తన భార్య తన భార్య ప్రేమకి ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటాడు. ఇంకా వెంటనే అద్దంలో చూస్తూ, అమ్మ బాబోయ్ నా బా ఎంత బాగున్నారో మీరు అని చెప్పేసి, నా దిష్టి తగులుతుందేమో అని చెప్పి అంటూ బటన్స్ పెట్టుకుంటుంటే ఇంకా పెడతానని చెప్పి అంటుంది. వద్దులే వల్లి, అయ్యో నేను బటన్స్ పెడితే అరిగిపోతారా కరిగిపోతారా, అయినా ఎవ్వరి దిష్టి మా ఆయన మీద పడకూడదు, పడితే నేను అన్యాయం అయిపోతాను కదా అని చెప్పేసి ఇంకా బటన్స్ పెడుతూ ఉంటుంది. ఎందుకు అంత దిష్టి ఎందుకు తగులుతుందంటావు అనగానే, మీరు శ్రీరామచంద్రుడిలాగా అందంగా ఉంటారు, మరి నేనేమో కొంచెం లావుగా ఉంటాను కదా, నా భయం నాకు ఉంటుంది కదా అని చెప్పి అంటుంది. ఊరుకోవల్లి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వంటే నా ప్రాణం కదా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా శ్రీవల్లి గారభ గారాబం చేస్తూ సాగర్ని ఇంకా మాటలతో ముంచెత్తుతూ ఉంటుంది. ఏదేమైనా మీరు దొరకటం నా అదృష్టం అండి అని చెప్పేసి అంటూ దగ్గరకు తీసుకోగానే ఇంకా ఒకటే సిగ్గుపడిపోతూ ఉంటుంది వల్లి. ఇంకా సాగర్ కూడా సరే సరేలే నాకు టైం అవుతుంది బయలుదేరుతాను అని చెప్పేసి అంటాడు. సరే నేను మీరు సాయంత్రం త్వరగా వచ్చేయండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి బయటికి వస్తాడు ఇంకా సాగర్, సారీ చందు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ధీరజ్ తన ఫ్రెండ్ దగ్గర ఉన్న బండి తీసుకుని మరి జొమాటోలో ఆర్డర్ చేసిన ఫుడ్ తీసుకువెళ్ళి మరి విశ్వక్ వాళ్ళకి ఇద్దామని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే కావాలని మరి ధీరజ్ని తప్పుదోవ పట్టించి అవమానపరచాలని రాంగ్ లొకేషన్ పెట్టి అడ్రస్ కోసం వెరిఫై చేస్తుంటే మొత్తం రోడ్లన్నీ తిప్పిస్తూ ఉంటారు. ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పైగా ధీరజ్ అడ్రస్ తెలియక చెప్తున్న లొకేషన్ కల్లా వెళ్తూ ఉంటాడు. కానీ అక్కడ వాళ్ళెవరూ ఉండకపోయేసరికి వీళ్ళెవరో కావాలని చేస్తున్నారా, ఫోన్ చేస్తానని చెప్పి వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఇంకా విశ్వ ఫోన్ లిఫ్ట్ చేయరా, లిఫ్ట్ చేయి అని చెప్పేసి అనగానే, సార్ మీరు చెప్పిన లొకేషన్కే వచ్చాను సార్, కానీ ఇక్కడ మీరు ఎవరూ లేరు. అదేంటి బాయ్ అక్కడెక్కడికో వచ్చి చెప్పిన లొకేషన్ అంటావేంటి, ఆ ఊరి చివర శ్రీ రామాలయం దగ్గరికి వచ్చేసేయ్, కావాలంటే రా, లేదంటే క్యాన్సిల్ పెట్టుకో అని చెప్పి అనగానే, అయ్యో క్యాన్సిల్ వద్దులేండి వస్తాను అని చెప్పేసి మళ్ళీ ధీరజ్ అక్కడికి వెళ్తాడు. ఇంకా ఫైనల్గా ఆ ఊరి చివర ఈ విశ్వ గ్రూప్ అంతా కనిపించేసరికి ధీరజ్కి అర్థమైపోతుంది, వీళ్ళు కావాలనే నన్ను తప్పుదోవ పట్టించడానికి అవమానపరచడానికి ఇలా చేశారనమాట. కానీ ఇప్పుడు నేను కోపంతో రగిలిపోతూ ఉంటే అది నాకే అరిష్టం. నాన్న చెప్పినట్టు కోపం రగిలిస్తుంది, సహనం ఓర్పునిస్తుంది.
సహనం పడితే తప్పేమీ లేదు. నా వృత్తిలో నేను వాళ్ళు చెప్పిన అడ్రస్కి రావాలి కాబట్టి నేను నా ప్రొఫెషన్కి న్యాయం చేయాలి అనుకుంటూ ఇంకా పార్సిల్ తీసుకుని దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఇంతసేపు చేసావేంటి, ఊరి మొత్తం తిరిగావా? మీరు చెప్పిన అడ్రస్సేనండి, పైగా మేము రాంగ్ అడ్రస్ అంటావా? అయినా వీడు పార్సిల్ ఎక్కడ ఓపెన్ చేసి తినేసి ఇప్పుడు మనకు సగం తీసుకొచ్చి ఇచ్చినట్టున్నాడు అని పార్సిల్ని విసిరి కొట్టేస్తాడు విశ్వక్. ఇంకా అర్థం కాక అలా ఉండిపోతాడు. ఏంట్రా పార్సిల్ విసిరి కొట్టేస్తానని చూస్తున్నావా? నీ బిహేవియర్ నన్ను కొట్టాలని చూస్తున్నావా ఏంటి? కొట్రా, నీ బిహేవియరు బ్యాడ్గా ఉందని యాప్లో ఆర్డర్ పెట్టేస్తాను, అప్పుడు నీకు ఆ వచ్చే ఆదాయం కూడా రాకుండా పోతుంది అని చెప్పేసి అనగానే, సార్ సార్ సారీ సార్, మీకు లేట్ అవ్వడం నా తప్పే సార్, ప్లీజ్ సార్ అలా మాత్రం నా కోసం ఫీడ్బ్యాక్ పెట్టకండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ సమయంలో ప్యాకెట్ అంతా కింద పడేసి ఉండడంతో దాన్ని ఒక కవర్లోకి వేద్దామని చెప్పి కింద కూర్చుని వేస్తూ ఉంటాడు ఇంకా ధీరజ్. అప్పుడే అటుగా వస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా చూసి ఒక అందుకు మురిసిపోతుంది. తన భర్త గర్వంగా కష్టపడుతున్నాడు తండ్రి దగ్గర నుంచి మరి ఒక మాట అన్నందుకు చాలా గౌరవంగా ఉద్యోగం చేసుకుని రూపాయి సంపాదించుకోవాలనుకుంటుంటే వీళ్ళేమో దయ్యాల్లాగా ఆ మనిషిని వేధిస్తున్నారనమాట అని చెప్పి అక్కడ దారిలో కుండ నీళ్ళ కుండ ఉండగా ఆ కుండని పగలకొట్టి మరీ వాళ్ళ మీదకి వెళ్తుంది. ఇంకా వాళ్ళంతా ఏ ప్రేమ ఏంటి నువ్వు అనగానే, ఏంటంటావేంటి, నా భర్తని అవమానపరచాలని చూస్తున్నావు కదన్నయ్య, అయినా నీకు ఇంతకంటే వేరే మార్గం దొరకలేదా? వాడు నా మొగుడు, వాడికి ఏదన్నా అంటే ఊరుకుంటానా? నాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడతావేంటి అని చెప్పేసి అడుగుతుంది. చూడు ప్రేమ నువ్వు తప్పుకో అని చెప్పేసి అనగానే, తప్పుకునేది లేదు, అయినా మీరు ఇంట్లో పెద్దవాళ్ళు సంపాదిస్తూ ఉంటే అది ఖర్చు పెట్టుకుని తిన్నదరక్క ఇలాంటి వేషాలు వేస్తున్నారా? ఇంకొకసారి ధీరజ్ వెనకాల ఇలాంటి గ్రూప్ ప్లాన్ చేశారంటే గనక కాయగూరల కత్తితో మొత్తం అందరిని తురిమేస్తాను, పొండ్రా ఇక్కడి నుంచి పొండి, ముందు ముందు సారీ చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఇది అయినా ఇదంతా మీ అన్నయ్య వల్లనే అని చెప్పేసి ఆ గ్యాంగ్ అంతా అంటారు. విశ్వాన్ని చూసి, చూడన్నయ్య నీ మీద రాను రాను గౌరవం కింద పడిపోతుంది, ఎందుకంటే ఒకప్పుడు నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నీకు మేము ఎందుకు బద్ధశత్రువులా కనిపిస్తున్నాం? ముఖ్యంగా ధీరజ్ని బ్యాడ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నావు, అవమానించాలని ఎందుకు అనుకుంటున్నావు?
పైగా అలా చేసి నువ్వే సారీ చెప్పుకోనుకోవడంలో పెద్ద కిరీటం పెట్టుకున్నట్టు అవుతుందా? ఎవరి మనస్తత్వాలు ఏంటో అన్నది ఎప్పటికైనా తెలిసిపోతుంది అని చెప్పేసి బాగానే వార్నింగ్ ఇస్తుంది మరి ప్రేమ. ఇంకా అప్పుడు అనుకుంటాడు ధీరజ్, చిన్న పచ్చిమిరపకాయ అంత ఉంది, చీమక టపాకిలా టపటపటపలాడింది, వాళ్ళందరినీ గజగజ వణికిచ్చింది, చాలా విచిత్రంగా ఉందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అద్దం ముందుకెళ్ళిపోయి ఇంకా శ్రీవల్లి ఒక్కటే మురిసిపోతూ ఉంటుంది. అయినా మా ఊరికి నేను బాగా నచ్చేసాను, ఎంతైనా ముగ్గురు కంటే నేనే అందంగా ఉంటాను, మంచిగా పుష్టిగా ఉన్నాను, మా అలాంటిది నన్ను కాదని ఆయన ఎవరిని ఇష్టపడతారు అని చెప్పేసి తన మొహాన్ని తానే ముద్దులాడుకుంటూ ఉంటుంది. ఎంతైనా ఆయన్ని గుప్పెట్లో పెట్టుకోవాలి, రోజు ఇలాగే క్యారేజ్ రెడీ చేసేయాలి అని చెప్పేసి అమ్మ చెప్పినట్టు నా వైపు తిప్పుకోవాలి. తిప్పుకుంటే ఆ అన్నదమ్ముల మధ్యన నా కారణంగా గొడవ అవ్వాలి. ఎందుకంటే ఆ నర్మదా నన్ను అంతగా రెచ్చగొట్టింది. పెద్ద చిన్న గౌరవం లేకుండా, పెద్ద కోడలనే లెక్క లేకుండా నాతోనే చేస్తుందా? ఆయనకి బాగా ఎక్కించి పంపించాను. ఇప్పుడు గనక వాళ్ళ తమ్ముడు ఏదన్నా అన్నాడంటే రివర్స్ గేర్లో ఆయనే సమాధానం ఇచ్చుకుంటారు. నర్మదాకి మరిది గారికి తగిన బుద్ధి చెప్పాను, చెప్తాను కూడాను. నాతో పెట్టుకుంటేనా ఇంకేం లేదు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో మరి ఇద్దరు బయటకు వస్తారు కదా. ఇంకా సాగరు బండి దగ్గరికి వెళ్ళంగానే చందు తన బండి దగ్గరికి వెళ్తాడు. ఇంకా అన్నయ్యతో నర్మదా చెప్పినట్టు ఆ మాట ఒకటి చెప్పేస్తే బాగుంటుందేమో, అప్పుడు అన్నయ్య చూసుకుంటారు కదా అని చెప్పి అనుకుంటూ ఇంకా సాగరు అన్నయ్య నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. వెంటనే ఏం మాట్లాడాలరా అనేసరికి ఇంట్లో నుండి అప్పుడే వేదవతి బయటకు వస్తుంది. ఇంకా వీళ్ళిద్దరు ఇలా ఒకరినొకరు మాట్లాడుకుంటుంటే అమ్మో ఏం జరుగుతుందో, గొడవైతే జరగదు కదా అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడు చెప్పరా ఏమైంది అనగానే, ఏం లేదన్నయ్య, నర్మదా విషయంలో వల్లి వదిన్ని జోక్యం అనగానే, అవునరా నేను అదే చెప్పాలనుకుంటున్నాను, మీ వదినతో నర్మదా ప్రవర్తన ఏం బాగాలేదు, పెద్దదని గౌరవం లేకుండా అసలు అలా మాట్లాడటం ఏంటి? తన ఇంటి పెద్ద కోడలుగా తనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, తను చేసిన తప్పేంట్రా అంటే నా మనలో మనం మాట్లాడుకోవాల్సిన విషయాలన్నీ వదిన మా నాన్నగారి దగ్గర తీసుకెళ్తోంది, నాన్నగారేమో ఎలా కోపడతారో తెలుసు కదన్నయ్య అని చెప్పాను. కానీ మనలో మనం మాట్లాడుకునేది ఏముంటుందిరా, అయినా తప్పంతా మీ ఇద్దరిది పెట్టుకుని వల్లినంటంలో తప్పేంటి, వల్లి చేసిందంటే తప్పేంటి చెప్పు, మీరు స్విచ్ ఆఫ్ పెట్టుకుని హైదరాబాద్లో ఫోటోలు దిగి అన్నీ వెళ్ళారు. అసలు అంత కర్మే ఉందిరా, దొంగచాటుగా వెళ్ళాల్సిన అవసరమే ఉంది? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒకవేళ వెళ్తానంటే నాన్నగారు ఏమైనా వద్దంటారా? ఒకవేళ నాకు చెప్పినా నేను చెప్పుకునేవాడిని కదా. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే ఒక రోజంతా నాన్న ఎంత కంగారు పడ్డారు. ఆయన టెన్షన్ తీర్చడానికి కోసం అని చెప్పి వాళ్ళు బాగానే ఉన్నారని చెప్పడానికి తను చెప్పింది. కానీ మీకు నర్మదా మీద నీ మీద ఆధిపత్యం చేయాలనో లేకపోతే కుళ్ళు కుతంత్రంతో మాత్రం చెప్పలేదు కదరా. అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? పాపం వల్లి తెలి కొంచెం అమాయకురాలు, అందరితో కలిసిపోతుంది, కలగలుపుగా ఉంటుంది. ఒక మాట అంటే పడదు, ఒక మాట అనేస్తూ ఉంటుంది. అంత మాత్రాన తనేం తప్పని నేను అనటం లేదు. అసలు నువ్వు చేసింది తప్పు కదరా. నాన్నని ఫోన్ చేసి చెప్పకుండా అలా స్విచ్ ఆఫ్ చేసుకుంటే అది ద్రో నమ్మించి ద్రోహం అన్నట్టు అవ్వదు. ఏంటన్నయ్యా అంత పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు? నువ్వేనా? నీలో ఇంకెవరైనా పూనారా? నువ్వెప్పుడు ఇలా మాట్లాడలేదు. అసలు నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే నాన్న ఎప్పుడు సీరియస్గానే ఉంటారు, నాన్న దగ్గర భయం భయంగానే ఉంటాను. కానీ నువ్వేమంటావు? ఏం పర్వాలేదురా, ధైర్యంగా మాట్లాడాలని చెప్పానేవాడివి. ఇప్పుడు నేను తెలిసి చేశానో తెలియక చేశానో తప్పు అనేది జరిగింది. దానికి నువ్వే నన్ను దెప్పి పొడిచినట్టుగా అడుగుతున్నావేంటన్నయ్యా? నాన్న దగ్గర నువ్వే కవర్ చేసేవాడివి. అలాంటిది ఈ రోజున నన్ను నువ్వు అలా అడుగుతుంటే నాకు నమ్మశక్యంగా లేదు అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. చూడు సాగర్, ఇంకోసారి ఇలాంటి ఇలాంటివి పనులు రిపీట్ కాకుండా చూడు. పైగా తనకి గౌరవం ఇవ్వమని చెప్పు, నర్మదని ఎలా పడితే అలా మాట్లాడొద్దని చెప్పు అని చెప్పేసి అనగానే ఇంకా షాక్ అయిపోతాడు మరి సాగర్. ఎందుకంటే మరి నర్మదా చెప్పినట్టుగా ఏదో చెప్పాలని చూస్తే రివర్స్ గేర్లో తనకే మరి బ్యాండ్ పడింది కదా. ఇంకా అలా తేరుకోలేక చూస్తూ ఉండగా సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నేను నర్మదా చెప్పినట్టు అన్నయ్యతో మాట్లాడితే ఇంత తతంగం అవుతుందని అసలు అనుకోలేదు అని చెప్పేసి అనుకుంటూ తను కూడా ఎవరికి నేను అర్థం కానా, నేనేం మాట్లాడినా గొడవగానే ఉంటుందా అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి వస్తుంది. ఏరా సాగర్, నువ్వు ఆ విషయం కోసం ఇంకా మర్చిపోవటం లేదా అనగానే, ఏ విషయం అమ్మా? అదే హైదరాబాద్ నుంచి వచ్చిన విషయాన్ని ఇంక వదిలేరా. నేను వదిలేశానమ్మా, కానీ అన్నయ్య అలా మాట్లాడుతుంటే చాలా బాధేసింది. వాడు మాట్లాడటంలో కూడా అర్థం ఉందిలేరా, ప్రతి విషయానికి బాధేసిందని చెప్పి అదని చెప్పి మనం పట్టించుకోకూడదు, కొన్ని చూస్తూ చూడకుండా వదిలేయాలి అంతేరా అని చెప్పేసి చెప్తుంది. సరేనమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా రైస్ మిల్కి వెళ్ళడానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. పాపం వేదవతి సాగర్ కోసమే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇటు తండ్రి తండ్రి వైపు నుంచి, అటు వదిన బారి నుంచి, వీళ్ళందరి బారి నుంచి పాపం వీడు కాపాడుకోవాలి, వీడు ఎలా బతుకుతాడో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా సాగర్ సాగర్ ఇంకా బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. మరి తన వైపున ప్రేమ వాళ్ళ అన్నయ్యతో అలా గట్టిగా మాట్లాడేసరికి చాలా బాగా నచ్చేస్తుంది ధీరజ్కి. ప్రేమని చాలా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఉంది ప్రేమ అని చెప్పేసి అంటాడు. ఎందుకండి అనగానే, ఎందుకంటావేంటి, నాకు నువ్వు చాలా సపోర్టివ్గా ఉన్నావు, ఈ విషయంలో నేను కూడా అంత ధైర్యం చేయలేదు, నువ్వు చేసావు ధైర్యం, మీ అన్నయ్యనే ఎదిరించావు, నిన్ను చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది, చూడ ముచ్చటగా కూడా అనిపిస్తుంది అనగానే, సరే సరేలేండి, మీరు చేసే పనులకి నా తోడు ఎప్పుడూ ఉంటుంది, నా నా ఆస్కారం ఎప్పుడు మీకు ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అవును, కానీ మీరు కూడా ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలో ఆలోచించండి అని చెప్పేసి అంటుంది. సరే ఆ ఆలోచనలోనే ఉంటున్నాను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ధీరజ్ మరి ప్రేమ బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా వేదవతి ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ఎక్కడికి వెళ్ళారు? వాడంటే బండి తీసుకెళ్లకుండా వెళ్ళాడు, నువ్వు వాడితో పాటే వచ్చావు, బండి లేదు కదా నడిచి వస్తున్నారా అని చెప్పి అనగానే, అదేంటత్తయ్య బండి బండి తీసుకొచ్చారు కదా మీ అబ్బాయి అనగానే, వాడికి ఎక్కడిది బండి, ఏమో తెలీదు, బండి అయితే ఉంది, తన బండి మీద ఎక్కొచ్చాను నేను అని చెప్పేసి అంటుంది. చూడు, వాడు వాడికి ఆత్మాభిమానం ఎక్కువ, వాళ్ళ నాన్న ఏ మాత్రం చిన్న మాట అన్నా పడడు, అందుకని ఆ మాట తీసుకుని వాడు బండిని వదిలేసి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడేమో కలిసి నీతో పాటు వచ్చాడు. మరి తనకి ఎవరిచ్చారో ఏంటో తెలీదు, కానీ నువ్వు మాత్రం వాడికి ఎప్పటికప్పుడు తెలియచేస్తూ ఉండు. కష్టం అనేది ఏంటన్నది అందరికీ తెలిసిన విషయమే, కానీ బండి లేకపోతే ఎలా కష్టపడతాడు? అయ్యో అత్తయ్య మీరేం కంగారు పడిపోకండి, మీ అబ్బాయి ఏం నడవటం లేదు, బండి మీదే వెళ్తున్నాడు అనగానే ఇంకా వేదవతి అంటుంది, బండి మీదే వెళ్తున్నాడు కానీ మనదైతే ఇంకా బాగుంటుంది కదమ్మా అని చెప్పి అనగానే, మనదే అయిపోతుంది కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది భద్రావతికి. ఏంటమ్మాయి ఆనందంగా ఉన్నావు, బాగానే ఉందా, అంతా సర్దుకుందా ఇంట్లో అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, నువ్వు చెప్పినట్టే మా వారిని కొంగును ముడేసుకోవాలని అనుకున్నాను, కానీ ఒక్క రోజుతో అయిపోదు కదా, కొంచెం టైం పడుతుంది. ఎంతలా కాకపోతే అందరం నడిచి అందరం లేచి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటే తను మాత్రం ఏం చేయకుండా అలా కూర్చుని తింటూ ఉంటే ఏ కోడలికి మాత్రమైతే ఏదో ఒకటి అనాలనిపిస్తుంది కదా. మరి వల్లి కూడా అలాగే చేస్తూ ఉంటుంది. తన తన విషయంలో అందరూ భయపడుతూ ఉండాలని, తను చేసిందే కరెక్ట్ అని అనుకునేలాగా ప్రతి పని చేస్తూ ఉంటుంది. నువ్వు చెప్పినట్టే అల్లుడు గారికి అన్నీ చెప్పానమ్మా. ఆయన ఆయన దగ్గర నేను పిచ్చి పిచ్చిగా ఏడ్చేశాను, దాంతో కరిగిపోయారు. కరిగిపోయి నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను, నర్మదా విషయం నాకు వదిలేసే అని చెప్పి అన్నారు. అలాగే వాళ్ళ తమ్ముడితో గొడవ పడ్డారు. మొత్తానికి నువ్వు చెప్పిన ప్లాన్ బాగానే వర్కౌట్ అయిందమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. శభాష్ బేటా, ఇలాగే ధైర్యంగా ఉండాలి. అక్కడ ఏదో ఒకటి అంటున్నారని ఏడ్చుకుంటూ నాకు చెప్తే ఇక్కడి నుంచి నేనేం వస్తానా, నువ్వుకి నువ్వే సాధించుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మరి ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, నువ్వు నిన్న తనకిచ్చిన ట్రీట్మెంట్ అదిరిపోయింది, అత్తయ్య పెద్దగా వస్తానని నేనే ఆపేశాను, ఇంకా రెండు ఇచ్చుకోవాల్సింది అని చెప్పేసి అన్నట్టు మాట్లాడుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.